అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఈ మాటను ప్రారంభించి దరిదాపు 3 ఏళ్ళు అవుతోంది కదండి. మన Ammamaata ఛానల్కి SociaWood Award ఈ సంవత్సరం వచ్చిందండి. లాస్ట్ ఇయర్ మీకు గుర్తుండి ఉంటుంది, మామ్ అండ్ మీ టాక్స్కి సంధ్య అవార్డుని అందుకున్నది. ఈ సంవత్సరం తను అసలు నామినేషన్స్కే వేయలేదన్నమాట. తీరా చూస్తే ఒక్క ఛానల్కి ఒక్కళ్ళనే అలౌడ్ అన్నారు. అందుకని సునీత గారు, ఓఆర్జీ సంపత్, నేను ముగ్గురం కలిసి బయలుదేరుతున్నాం అనమాట అండి. నిజానికి సంధ్య, సునీత గారు అమ్మాయి సంజు ఇద్దరు కూడా వచ్చి చాలా సందడి చేద్దామని అనుకున్నారు అక్కడ. కానీ ఒక ఛానల్కి ఒక్క పర్సన్నే అలౌడ్ కాబట్టి మేము ముగ్గురం కలిసి వెళ్తున్నాము. ఆల్రెడీ సంధ్య అవార్డు అందుకుంది కాబట్టి కొంత నాకు ఉపశమనంగా ఉన్నది. కానీ తీరా చూస్తే అక్కడ చాలామంది లాస్ట్ ఇయర్ అందుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అప్పుడు అనుకున్నాం అనమాట, అరే నువ్వు కూడా నామినేషన్స్లో వేయాల్సిందమ్మా అని చెప్పి. కానీ ఒక్కోసారి మనకి తెలియకుండానే ఇటువంటి పొరపాట్లు జరుగుతూ ఉంటాయండి. ఇక సంధ్య అల్లుడు గారు వచ్చి కారు దగ్గర డ్రాప్ చేసి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. మేమేమో ఫంక్షన్కి బయలుదేరామండి. మన SociaWood award function Hyderabad T హబ్లో జరుగుతోందనమాట అండి. మేమున్న ఏరియాకి ఇక్కడికి చాలా దూరం అనుకుంటా, 1.5 అవర్ పైనే పట్టిందండి. 10:30 కల్లా అక్కడికి చేరుకున్నాము. ఫస్ట్ మాకు చేతికి ఒక ట్యాగ్ లాంటిది వేశారనమాట అండి. అవి వేయించుకుని ఇలా లోనకి అడుగు పెడుతూ ఉంటే లక్ష్మీదేవులు సరస్వతీదేవుల్లాగా చక్కగా ఈ చిన్న చిన్న పిల్లలందరూ భరతనాట్యం డ్రెస్సుల్లో చక్కగా అలంకరించుకుని కనిపించేసరికి, ఈ పిల్లలందరినీ చూసేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అసలు సిసలు సెలబ్రిటీలు అంటే వీళ్ళేనండి. <laughs> వాళ్ళందరినీ అమ్మ ఒక చిన్న ఫోటో తీసుకుంటాను, చిన్న వీడియో తీసుకుంటాను అని చెప్పి వాళ్ళ పర్మిషన్ అడిగి నేను సునీత గారు ఇద్దరం కూడా ఫొటోస్ దిగామన్నమాట అండి. తర్వాత ఇక లోపలికి ప్రవేశించామన్నమాట అండి. ఫస్ట్ అంతా ఇట్లా రెడ్ కార్పెట్ లాగా వేశారు. మేము జస్ట్ లోపలికి వస్తూ ఉంటేనే smart Telugu house wife channel Swapna గారు కూడా కనిపించారనమాట. ఇక ముగ్గురం కలిసి లోపలికి వచ్చామండి. లోపలికి ఎంటర్ అవ్వంగానే ఫస్టే ఒక స్టేజ్ లాంటిది కట్టారనమాట. అక్కడ మనల్ని నుంచోబెట్టి కొన్ని వీడియోస్, ఫొటోస్ అయితే తీసుకున్నారు. వెనక ఇలా బ్యానర్ SociaWood అని పెట్టారు కదండి, అదంతా కవర్ అయ్యే విధంగా మన ఫొటోస్ అవి వాళ్ళు తీసుకున్నారనమాట. అఫ్కోర్స్ మేము కూడా కొన్ని తీసుకున్నాంలేండి ఈ ప్లేస్లో. మేము ఒకరికొకరం ఫొటోస్, వీడియోస్ తీసుకోవటానికి డిసైడ్ అయ్యాం. మరి సింగిల్గా వెళ్ళాం కదండి. ఇక హాల్లోకి వెళ్ళేసరికి మొత్తం హాల్ అంతా ఇలా ఉన్నదండి. అప్పటికే చాలామంది వచ్చి హాల్ అంతా నిండిపోయి ఉన్నదనమాట. మాకు 2 చైర్స్ చూపించేసరికి అక్కడ కూర్చున్నాం. నా పక్కనే నానమ్మ చేదస్తాలు విజయలక్ష్మి గారు కనిపిస్తే ఆనందంగా పలకరించానండి. నేను ఇప్పటి వరకు కూడా సునీత గారిని కలిశాను, తర్వాత నాగశ్రీ డైరీస్, వీరిద్దరినేనండి కలిసింది. ఇప్పటి వరకు ఇంకా ఏ యూట్యూబర్ని కలవలేదనమాట. ఫస్ట్ టైం నేను ఇంతమంది కో యూట్యూబర్స్ని చూసేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట.
ముందుగా చక్కని వినాయకుడి మీద పాటతోటి ప్రోగ్రామ్‌ని ప్రారంభించారండి. ఆ తర్వాత గెస్ట్‌లందరూ ఒక్కొక్కళ్ళు వస్తూ ఉన్నారు కదా! అందరినీ ఆహ్వానించారు. అసలు ఈ సోషియోవుడ్ అనే ఒక అవార్డు ఫంక్షన్ జరగటానికి అసలు కర్త ఎవరంటే వీరనమాట అండి. ఇప్పుడు మాట్లాడుతున్నారు చూడండి. అనిల్ రాజమల్లా గారు. పక్కన వారి మిసెస్ అనమాట, శారీ కట్టుకున్న ఆవిడ. వీరు గత సంవత్సరం నుంచి ఈ సోషియోవుడ్ అవార్డ్స్‌ని అంటే సోషల్ మీడియాలో ఉన్న ఇన్‌ఫ్లుయెన్సర్ అందరినీ ఒక వేదిక మీదకి తీసుకువచ్చి ఒక సంస్థలాగా, అంటే ఎవరికేదన్నా అవసరం వస్తే కూడా నిలబడటానికి ఒక పెద్ద దిక్కు ఉండాలండి దేనికైనా కూడాని. అలా వీరు నడుం కట్టి సోషియోవుడ్ అనే ఒక సంస్థని ప్రారంభించి ఆ సంస్థ పేరు మీదుగానే ఇప్పుడు అందరికీ అవార్డ్స్ ఇస్తున్నారనమాట అండి. అలానే ఈ కార్యక్రమానికి ఎంతోమంది చేయూతనిచ్చుంటారండి. అసలు ఏ ఒక్కరి వల్ల అయ్యే పని కాదండి. అంతమందిని కూర్చి అలా పని చేయించటం అనేది చాలా గొప్ప విషయం అన్నమాట. అనిల్ రాజమల్లా గారికి, వారి మిసెస్‌కి నేను నా హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు తెలియచేస్తున్నానండి. ఎందుకంటే ప్రోగ్రామ్‌ని ఎక్కడెక్కడ వాళ్ళమండి మేమందరమును, యూట్యూబర్స్ అందరం ఎక్కడెక్కడ వాళ్ళము. అలానే సెలబ్రిటీలని పిలుచుకురావటం, వారి చేతుల మీదుగా అవార్డుల్ని అందజేయటం, ఇదంతా కూడా చాలా పెద్ద విషయం అండి. దిల్ రాజు గారు, సుమా గారు, అలానే తెలంగాణ మినిస్టర్ గారు, విజయ్ భాస్కర్ గారు, ఇట్లా పెద్ద పెద్ద వాళ్ళందరినీ ఆహ్వానించి ముందు వారందరూ కూడా అందరినీ ఉద్దేశించి ప్రసంగించారు. ఆ తర్వాత కార్యక్రమాలన్నీ ప్రారంభమైనాయి అనమాట అండి. సుమగారు రావటం నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. నేను తనని కలుసుకోవాలి అని అనుకున్నాను. ఎందుకంటే నేను సుమగారికి శారీస్ పంపించాను అని ఒక వీడియో కూడా చేశాను కదా! ఆవిడ గుర్తుందా లేదా ఆ విషయం తెలుసుకుందాం అని అనుకుంటా ఎప్పుడూను. కానీ ఈసారి కూడా దగ్గరికి వెళ్ళాను కానీ బాగా క్రౌడ్ ఉన్నది. మళ్ళీ వచ్చేసి కూర్చున్నాను అనమాట. ప్రోగ్రామ్ ఇంకా ఆ తర్వాత నుంచి అంటే ఈ విఐపీస్ ప్రోగ్రాంలన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ అవార్డ్స్ కార్యక్రమం ప్రారంభించారనమాట అండి. ఫస్ట్ అయితే మిలియన్స్‌లో ఉన్న వాళ్ళందరికీ, అంటే సబ్స్క్రైబర్స్ మిలియన్స్‌లో ఉంటారు చూడండి, వాళ్ళకి ఫస్ట్ అవార్డ్స్ ఇచ్చారు. మధ్య మధ్యలో సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలానే మధ్యలో లంచ్ బ్రేక్ కూడా ఇచ్చారండి. హలో. హలో అనంగానే ఎవరు అర్థమైపోతుంది. స్వప్న వైట్ల. అన్నీ.
అమ్మ దగ్గర నుండి తీసుకురా వాయిస్.
అక్కర్లా, ఒకే ఫ్రేమ్‌లో ముగ్గురం మేము మాట్లాడుకుంటూ ఉంటాం అంతే.
మాట్లాడు.
తను వాయిస్ ఓవర్ ఇచ్చు మీకు అదే అర్థం కాదు.
పర్లేదండి. పర్లేదండి. లేదు లేదు.
నేను వాయిస్ ఓవర్ అనుకోవట్లే, డైరెక్ట్గా చేసేస్తారేమో.
లేదు లేదు.
కాదు కాదు, వాయిస్ ఓవర్ అంతా వాయిస్ ఓవరే.
అస్సలు అన్నీ వాయిస్ ఓవరే.
డైరెక్ట్గా మాట్లాడు.
కూర్చొని టైం తీసుకొని బాగా చెప్తారు.
మళ్ళీ ఎడిటింగ్ చేసుకుంటాను. మళ్ళీ నెక్స్ట్ ఒక గంట సేపు అది. అయ్యి దా కమ్ కమ్ కూర్చోమ్మ.
తెలుసా తను?
అయిపోయిందా? లంచ్ అయిపోయిందా?
యాంకర్ సంతోషి అని
సంతోషి లాగ్స్.
హలో సంతోషి గారు,
తను TV5 news presenter.
Anchor Santoshi blogs.
నేను స్వప్న వైట్ల అండి.
Hi.
వీరిని ఎక్కడో చూసినట్లున్నది. సార్, మీదేంటండి ఛానల్?
నేను ఇన్ఫ్లుయెన్సర్ కాదండి, నేను I'm journalist. ఇక్కడికి I come as a speaker.
అవునండి, ఓకే ఓకే.
నేను
ఎక్కడో కానీ చూసాము. తీయచ్చు.
మాది ఛానల్ అండి, Ammamaata.
మీకొద్దా?
అదే విన్నాను.
ఇది దేనికి అయిపోయిందా?
మేము ఫొటోస్ తీసుకోవటానికి ఇబ్బంది పడుతూ ఉంటే ఎదురుగుండా కూర్చున్న వారు నేను తీస్తాను ఇవ్వండి అమ్మా అని ఆయన తీసుకున్నారండి. ఫొటోస్ తీశారు. తీరా చూస్తే ఆయన మాకు స్పీచ్ ఇవ్వటానికి వచ్చిన Times of India senior journalist Sushil Rao గారు అంటండి. మనందరికీ కూడా వాక్ స్వాతంత్రం అంటే మాట్లాడే స్వేచ్ఛ పూర్తిగా ఉంటుంది. కానీ సోషల్ మీడియాలో ఆ స్వేచ్ఛ ఎంత మటుకు ఉంటుంది అనే దాని మీద వారు అనర్గళంగా ప్రసంగించారనమాట అండి, మా అందరికీ అర్థమయ్యే విధంగా. అటువంటి గొప్ప వ్యక్తిని పట్టుకుని నేను వీడియో తీస్తాను ఇలా ఇవ్వండి అమ్మా అని అంటే వారికి ఫోన్ ఇచ్చి మేము ఫోటోలు ఫోజులు ఇచ్చామండి. ఎంత సిల్లీగా బిహేవ్ చేశాము అని చెప్పి కొంచెం సిగ్గేసిందండి.
That were included in my print report, and I was not really responsible for that. That was taken objection.
ఇలా మధ్య మధ్యలో కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత అవార్డ్స్ ఇవ్వటం ఇలా జరుగుతూ ఉన్నది కదండి. మధ్యలో లంచ్ బ్రేక్ ఒకటి ఇచ్చారు. అప్పుడు లంచ్కి వెళ్ళాం అందరం. అందరం కలిసి లంచ్ చేశాం. నేనైతే ఇక అందరి దగ్గరికి వెళ్ళి పలకరించి మాట్లాడటం స్టార్ట్ చేశానండి. జీవితమస్తు స్వప్న మీకు తెలిసే ఉంటుందండి, జీవితమస్తు ఛానల్. తర్వాత తినేమో విజయవాడ అబ్బాయి దృశ్య అని ఒక చిన్న పాపతోటి కళ్ళజోడు పెట్టుకున్న పాపతోటి షార్ట్స్ ఉంటాయి. అలానే జయ అమ్ములు తల్లి కూతుళ్ళు అనమాట వీళ్ళిద్దరూ. తర్వాత పూజా దేవరకొండ ఈ క్రైమ్ స్టోరీస్ చెప్పే ఆయన, తర్వాత కామెడీ వీడియోస్ అనమాట వీళ్ళందరూ చేసేవి. ఇట్లా వీళ్ళందరి నేను చూస్తూ ఉంటాను అనమాట అండి. వాళ్ళందరూ కనిపిస్తే ప్రతి ఒక్కళ్ళని పలకరించాను. భాషా టైలర్సు, వ్యావ్ ఛానల్ వాళ్ళు, ఇట్లా రకరకాల వాళ్ళందరూ నాకు వీరందరి నేను చూస్తూ ఉంటానండి. వారందరూ కనిపించేసరికి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. వీళ్ళెవరూ నేను గుర్తుపట్టలేకపోయాను. అప్పుడు పక్కన అనిల్ రమ్య వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళు చెప్పారనమాట, వీళ్ళు కేరళీయన్స్, కేరళ ఛానల్ అండి అని చెప్పారు. వీరిద్దరూ అనిల్ రమ్య. తర్వాత వీళ్ళేమో కామెడీ వీడియోస్ చేస్తారనమాట అండి, వాళ్ళని కలుసుకున్నాను. తర్వాత మహిత తెలుగు అమ్మాయి కామెడీ షార్ట్స్ చేస్తారు కదా వాళ్ళు. తర్వాత భవానీ పాఠశాల, జయోమయం వైఫ్ అండ్ హస్బెండ్ షార్ట్స్ చేస్తారు, చాలా బాగుంటాయండి వీళ్ళ షార్ట్స్. తర్వాత మహీ సౌజీ గార్డెనింగ్, నేను ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా తనవి చూస్తూ ఉంటాను. తర్వాత నాగ్ న్యాగి వీళ్ళ వీడియోస్ కూడా నేను అన్నీ చూస్తూ ఉంటానండి. తర్వాత వీళ్ళేమో కేకే క్రియేషన్స్ వాళ్ళు, చిన్న పిల్లలు ఉంటారనమాట. తర్వాత వీళ్ళేమో మీ అందరికీ తెలుసు కవిరాజ్ కవిత గారు, వాళ్ళని కలిశాను. ఆ తర్వాత క్రేజీ రెసిపీస్ ఈ ఛానల్ వారు అనమాట. వైలెట్ బ్లౌజ్ ఆమె, క్రేజీ రెసిపీస్ ఆమెను కలిశాను. ఇట్లా అందరినీ కలుసుకుని ఒక ట్రిప్ లంచ్కి వెళ్ళాను అనమాట అండి. లంచ్ దగ్గర ఇంకా చాలామంది కలిశారు. లక్ష్మి చెప్పే కథలు ఛానల్ వారు అనమాట. పిన్నాక పద్మ గారు, అంటే పట్నంలో పల్లెటూరు పద్మ గారు. అసలు మొదట్లో ఆవిడ ఛానల్ చూసే నేను ఫాలో అయ్యేదాన్నండి. ఈ ఎల్లో డ్రెస్ వేసుకున్న పాప పేరు మర్చిపోయానండి. తర్వాత హారిక చందు, యాంకర్ సంతోషి లాగ్స్, ఇక టిటిహెచ్ సునీత గారు, నేను కలిసే వచ్చాం కదండి సునీత గారు. తర్వాత అదాన్ టీవీ నుంచి సుధీర్ రెడ్డి. సుధీర్ రెడ్డి మాకు చాలాసార్లు ఫోన్ చేస్తూ ఉంటారనమాట. ఒక ఇంటర్వ్యూ ఇవ్వండి మేడం అని చెప్పి. నేను ఇంటర్వ్యూస్ ఇవ్వట్లేదు, అందువల్ల నేను తనకి సరిగ్గా రెస్పాండ్ అవ్వలేకపోతున్నాను అనమాట. మళ్ళీ ఇక్కడ కలిసినప్పుడు కూడా అమ్మ తప్పకుండా ఇంటర్వ్యూ ఇవ్వాలి నేను సుధీర్ రెడ్డి అడిగితే నాకు చాలా సంతోషంగా అనిపించిందండి.
స్టార్టింగ్ లో ఫస్ట్ సినిమా తర్వాత ప్రభాస్ గారిని ఇంటర్వ్యూ చేశాను. ఇదిగో జూనియర్ ప్రభాస్, ప్రభాస్ స్థాయికి వెళ్ళిపోవాలి. నెక్స్ట్ నేను ఇంటర్వ్యూ చేస్తాను.
ఇక తినేమో పార్వతి అండి. పార్వతి తెలుగు లాగ్స్ అమ్మాయి. నేను పలకరిస్తే అమ్మ నా వీడియోస్ చూస్తారా అని చెప్పి చాలా హ్యాపీ ఫీల్ అయింది. తర్వాత తినేమో రాధా తెలుగు ఛానల్. నెక్స్ట్ వీళ్ళేమో హృత్విక క్రియేషన్స్. వీళ్ళందరినీ నేను చూస్తూ ఉంటానండి. వాళ్ళందరినీ కూడా గుర్తుపెట్టి పలకరిస్తే వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారో, మావి చూస్తారా అని అంటున్నారు. అయ్యో మీ అందరివి చూస్తానమ్మా అని చెప్పాను. తర్వాత తిను బీయింగ్ చాందిని, తినేమో హారిక చందు అండి. చందు కూడా వచ్చారు. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు, వారిద్దరు వచ్చారు. తర్వాత యాంకర్ సంతోషి లాగ్స్, పూజలు అవి చాలా బాగా చేస్తుందండి, చాలా బాగా చెప్తుంది యాంకర్ సంతోషి లాగ్స్. వీరిద్దరేమో crazy thoughts, Pushpa trendy thoughts, ఈ రెండు ఛానల్స్ వీరిద్దరే అనమాట అండి. నెక్స్ట్ అవార్డ్స్ ఇవ్వటానికి హీరో విరాజ్ వచ్చారండి. ఈ మధ్య రిలీజ్ అయిన బేబీ సినిమాలో హీరో విరాజ్ గారు ఆయన వచ్చారనమాట. కొంతమందికి ఆయన చేతుల మీదుగా అవార్డ్స్ని అందించారనమాట అండి. మళ్ళీ నేను అందరినీ కలుసుకుంటూ ఉన్నాను. వీరిని గుర్తుపట్టుంటారు, పెరుగు పచ్చడి ఆంటీ అంటారు కదా, చెర్రీ శతాక్షి, ఆవిడ్ని కూడా వెళ్ళి పలకరించాను. ఆ తర్వాత వైజాగ్లో మా లతక్క అచ్యుత సర్దికూటి వారి దగ్గరికి కూడా వెళ్ళి పలకరించానండి. వాళ్ళవి కూడా అన్ని వీడియోస్ చూస్తూ ఉంటాను. వెనక ఫోన్ మాట్లాడుతున్నాడు చూడండి శేఖర్ బాషా, తనవి కూడా నేను రెగ్యులర్గా ఫాలో అయ్యేదాన్ని. ఇదివరకు తన యాంకర్ అనమాట, తేజాలో యాంకరింగ్ చేసేవాడు. ప్రతిరోజు తన యాంకరింగ్ టైంకి కంపల్సరీ నేను టీవీ పెట్టుకుని చూసేదాన్ని అనమాట. తనని చూసేసరికి కూడా చాలా సంతోషంగా అనిపించింది. మళ్ళీ వెళ్ళి పలకరించాను, నువ్వు శేఖర్ బాషా కదా బాబు అని చెప్పి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీ యాంకరింగ్ బాగుంటుంది, నువ్వు తేజాలో చేస్తున్నప్పటి నుంచి కూడా నేను చూస్తూ ఉంటాను అని చెప్తే, అవునా అండి చాలా thanks అని చెప్పాడు అనమాట. అంటే నేను మీరు నాకు తెలుసు మీ వీడియోస్ అన్నీ నేను ఫాలో అవుతానని ఎవరికి చెప్పినా సరే ముఖంలో చక్కగా సంతోషం కనిపిస్తోంది చూడండి, అది మాత్రం నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఆ తర్వాత రేడియో జాకీలు, ఆర్జేలు అంటారు కదా, వాళ్ళకి అవార్డ్స్ ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ ఒక రౌండ్ అవార్డ్స్ ప్రదానోత్సవం జరిగిందండి.
పట్నంలో పల్లెటూరు బై పిన్నక పద్మ. తర్వాత స్వప్న వైట్ల. తర్వాత మేడిశెట్టి రమేష్, తిందాం తిరుగుదాం. Ambala Sahil Sohan Goud from Tindam Tirugudam. Sharath Babu from Humanity Creed. తర్వాత K Santoshi, anchor Santoshi vlog, anchor Santoshi vlogs. తర్వాత మారం నిహారిక, హారిక చందు వ్లాగ్స్. సుజన్ జే, అమ్మ పాఠశాల తెలుగు ట్యుటోరియల్స్.
ఇలా మరి కొందరికి అవార్డు ప్రదానోత్సవం జరిగిన తర్వాత హీరో విరాజ్ వెళ్ళిపోయారు అనమాట అండి. ఆయన వెళ్ళే ముందు వాలంటీర్స్, ఆ వర్క్ చేసేవాళ్ళు, ఆ టీము అందరూ కూడాని ఇట్లా ఆయనతో ఫొటోస్, వీడియోస్ దిగారు.
నేనైతే మీ అందరినీ చాలా మొదటిసారి కొత్తగా చూస్తున్నాను. సో మీరు అందరూ కూడా ఎవరైనా హైదరాబాద్ బయట నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారా? ఎక్కడెక్కడి నుంచి వచ్చారు? విజయవాడ, రాజమండ్రి, భీమవరం,
తర్వాత కొద్దిసేపు యాంకరింగ్తో అలరించారు. రకరకాల క్విజులు పెట్టారనమాట అండి. అవి ఫాస్ట్గా మనం ఆన్సర్స్ చెప్తే ప్రైజెస్ ఉన్నాయి అని చెప్పారు. రకరకాల ప్రాంతాల నుంచి వచ్చిన అందరూ కూడా పార్టిసిపేట్ చేశారనమాట. వీరందరూ కూడా రకరకాల ఛానల్స్ వాళ్ళండి. ఒక్కొక్కళ్ళది ఒక్కో ప్రాంతం. ఇప్పుడు మాది భీమవరం, అనంతపురం, విజయవాడ, హైదరాబాద్, నెల్లూరు, నంద్యాల. ఒక్క ఊరేంటండి, వేరే రాష్ట్రాల నుంచి కేరళ, తమిళనాడు అలా కూడా చాలామంది వచ్చారనమాట. వారందరినీ చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించిందండి.
జిబ్రానిక్స్ ని ట్యాగ్ చేసి పిక్చర్ స్కానర్ ఉంది, పిక్చర్ అప్లోడ్ చేస్తే కనుక ఫస్ట్ ఫాస్టెస్ట్ బెస్ట్ 10కి ఒక అవార్డు ఉంది ఇక్కడ.
లక్షలు ఉన్నాయి కదా అమ్మాయికి.
గురుగుబెల్లి వెంకటరత్నం, జయానంద్ కర్రీ, జయానంద్ కర్రీ.
పొద్దున్న నుంచి చాలా యాక్టివ్గా ఉన్నారు జయానంద్ గారి గారు. చాలా వండర్ఫుల్గా, చాలా చొరవగా వారు పాల్పంచుకున్నారు సోషియావుడ్లో. రియల్లీ అండి, మీ స్ఫూర్తి నిజంగా Thank you very much.
So మిమ్మల్ని చూడగానే చాలా మందికి ఒక ఆత్మీయతతో కూడినటువంటి ఫీలింగ్ వస్తుంది. మీ అందరినీ చూసినప్పుడు మీరు ఇలాగే చాలా మంది హృదయాలను తాకుతూ ప్రేమను ఆప్యాయతని పంచుతూ ముందుకెళ్తారని కోరుకుంటున్నాం.
మన ammamaata ఛానల్‌కి ఫస్ట్ టైం నేను అందుకున్న అవార్డండి. SociaWood అవార్డుని అందుకున్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అలానే స్టేజ్ మీదకి వెళ్ళినప్పుడు కూడా ప్రత్యేకించి నా గురించి ప్రస్తావించటం, మీరు చాలా యాక్టివ్‌గా పార్టిసిపేట్ చేశారు ఉదయం నుంచి అని కూడా వాళ్ళు అన్నప్పుడు నాకు చాలా సంతోషం కలిగిందండి. ఎందుకంటే నేను వెళ్ళిన దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్క ఛానల్ వాళ్ళని వెళ్ళి కలుసుకున్నాను. అంటే నేను వీడియోస్ చూసే ప్రతి ఒక్క ఛానల్‌వి వెళ్ళి మాట్లాడాను. నేనే వెళ్ళి మాట్లాడానండి. వాళ్ళు చిన్నవాళ్ళ, తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారా, పెద్ద ఛానల్స్ ఇవన్నీ నాకు అనవసరం. ప్రతి ఒక్కరిని కలుసుకుని పలకరించి మీ ఛానల్ నేను చూస్తాను, చాలా బాగుంటుంది అని చెప్పాను. కొంతమంది నన్ను గుర్తుపట్టారు. కొంతమంది అయితే అవునా అండి మీది ఏం ఛానల్ అని అడిగారు. ఇట్లా ammamaata channel అండి నాది అని చెప్పాను. ప్రతి ఒక్కరిని కలుసుకుని అలా తిరుగుతూ ఉన్నాను కదా! మరి అందువలన ఏమోనండి, జయానంద్ గారు మీరు ఉదయం నుండి చాలా యాక్టివ్‌గా పార్టిసిపేట్ చేశారు. మీరు మాలాంటి వాళ్ళకి స్ఫూర్తి అండి అని చెప్పినప్పుడు నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి.
ముఖ్య అనుశ్రీ, నందిపాటి ప్రియాంక, దాసరి సాయి కుమారి ఆంటీ, కాసం భవానీ.
ఇక మా అవార్డ్స్ అన్నీ అయ్యేసరికి కొంచెం లేట్ అయిందనే చెప్పాలండి. చీకటి పడబోతోంది. ఇక బయలుదేరదాం అనుకుంటూ యువతలకు వచ్చామన్నమాట. అనిల్ రాజమల్లా సార్ వాళ్ళ మిస్సెస్ హైదరాబాద్ రుచులు అనే ఛానల్ని రన్ చేస్తారండి. అలానే వారి ఓన్ ప్రోడక్ట్ అనుకుంటండి. హనీ అండ్ ఘీ ఒరిజినల్ అనమాట ఇవన్నీను. అవి కూడా శాంపిల్వి ఇచ్చారు. టేస్ట్ చేయండి అమ్మా అని చెప్పి నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. ఇక అవన్నీ తీసుకుని వస్తూ ఉంటే మళ్ళీ ఇక్కడ ఈ పోడియం దగ్గర అందరూ ఫొటోస్ దిగుతూ ఉన్నారనమాట. నేను నాకు వచ్చిన మెడల్ని పట్టుకుని నేను ఫోటో దిగుతూ ఉంటే ఎవరో నాకు ఈ అవార్డు కూడా తెచ్చిచ్చారనమాట. ఇది కూడా తీసుకోండి, పట్టుకుని ఫోటో దిగండి అని చెప్పి. ఇంతలోకి అక్కడ యాంకర్ వచ్చి, మీరు తోటి యూట్యూబర్స్కి కొత్త వారికి ఏమన్నా చెప్పేది ఉంటే రెండు ముక్కలు చెప్పండి అని అన్నారు. ఏమండి, యూట్యూబ్ అనేది ఒక మంచి ప్లాట్ఫాము. మనకి ఉన్న ప్రతిభను చూపించుకోవటానికి ఒక ఫ్రీ ప్లాట్ఫామ్ అయితే మనకి ఉన్నదండి. చక్కగా దాన్ని ఉపయోగించుకుని మనం వృద్ధిలోకి వచ్చి సమాజానికి మనల్ని మనం పరిచయం చేసుకునే అవకాశం ఉన్నది. దాన్ని చక్కగా ఉపయోగించుకోవాలి. అలానే సోషల్ మీడియాలో అలవి మీరిన స్వేచ్ఛ ఉంటుంది కాబట్టి మన పట్ల మనం నియంత్రణగా ఉండాలి. పిల్లలు పెద్దలు అందరూ వీడియోస్ చూస్తూ ఉంటారు కదండి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా, మనం ఇన్ఫ్లుయెన్సర్లం కాబట్టి మన ఇన్ఫ్లుయెన్స్ మంచిగా ఉండేలాగా జాగ్రత్త తీసుకోవాలి. అలానే కొత్త యూట్యూబర్స్ అందరికీ కూడా నేను అభినందనలు తెలియచేశాను.
ముఖ్యంగా ఈ సోషియా వుడ్ అవార్డ్స్‌ని కండక్ట్ చేసిన అనిల్ రాజమల్లా గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియచేశానండి. నా కృతజ్ఞతలు కూడా తెలియచేశాను. మధ్యాహ్నం లంచ్ అరేంజ్ చేశారండి. ఎంత బాగుందో. ఎన్వి అండ్ వెజ్ 2 భోజనాలు అరేంజ్ చేశారు. అలానే ఇంత పెద్ద ప్రోగ్రామ్‌ని ఇంత కన్‌స్ట్రక్టివ్‌గా, పర్ఫెక్ట్‌గా అరేంజ్ చేయటం, నడపటం అనేది చిన్న విషయం కాదండి. అంత పెద్ద ప్రాజెక్ట్‌ని ఇంత సక్రమంగా నడిపినందుకు మరొక్కసారి సోషియావుడ్ వారందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను నా కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నానండి. అలానే ఇది నేను చాలా ఆనందించే విషయం. ఇప్పటి వరకు నేను ఎవరో ఒకళ్ళిద్దరిని తప్ప కో యూట్యూబర్స్‌ని ఎవరిని కలవలేదండి. ఇలా అందరినీ కలుసుకుని వాళ్ళ వద్దకు వెళ్ళి నేను అందరినీ మీరు ఫలానా కదా, మీరు ఫలానా కదా అని అందరితో మాట్లాడటం నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. అలానే ఈ సందర్భంగా ఈ అవార్డు రావటానికి కారణమైన మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ఎందుకంటే మన మధ్య ఉన్న బాండింగ్ వేరే ఛానల్స్ వాళ్ళకి చెప్పినా అర్థం కాదు. అసలు చాలామందికి అయితే మన ఛానల్ సంగతే తెలీదు. నన్ను పలానా Ammamaata అండి అంటే, అవునా అండి, ఆహా ఓకే అండి అని అన్నారు. ఓహో, మన ఛానల్ ఎక్కువ మందికి తెలియదు అనమాట అని అనుకున్నా. పర్వాలేదండి, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మీ అందరి ఆశీర్వాదం నా మీద ఉంది, అదే చాలు అని ఆనందపడి అందరికీ బాయ్ చెప్పి ఇక రిటర్న్ బయలుదేరామండి. బయటకు వచ్చేసరికి చిన్న తుప్పర పడుతుంది కానీ గాలి మాత్రం విపరీతంగా వస్తుందన్నమాట. ఇక మళ్ళీ క్యాబ్ బుక్ చేసుకుని సునీత గారు, ఓఆర్జీ సంపత్, నేను ముగ్గురం కూడా రిటర్న్ బయలుదేరాం. మళ్ళీ వచ్చేటప్పుడు కూడా సంధ్య, శ్రీధర్, సాకేత్, సౌమిత్ నలుగురు వచ్చారనమాట అండి. సెంటర్లోకి వచ్చి నన్ను కారెక్కించుకున్నారు. మన ఛానల్కి SociaWood award రావటం, అలానే ప్రత్యేకించి స్టేజ్ మీద నా గురించి చెప్పటం, ఇదంతా కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మన ఫ్యామిలీ అందరూ కూడా హ్యాపీ ఫీల్ అవుతారని అది వివరంగా పెట్టాను అనమాట. ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.